నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మనకు ఆషాఢ మాసం మొదలైంది అనగానే కొంతమంది వారాహి అమ్మవారి పూజలు చేస్తూ ఉంటారు నవరాత్రుల సమయంలో.
అవును. అవును.
ఎక్కువగా ఈ నవరాత్రుల గురించి, పూజా విధానం గురించి చాలా మందికి తక్కువగా తెలుసు.
అవునమ్మా.
ప్రత్యేకించి పూజా విధానం ఏ రకంగా ఉండాలి, పూజ చేసే సమయంలో ఎటువంటి నియమాలు పాటించాలి, నవరాత్రులు అనగానే అంటే 9 రోజులు పూజలు చెయ్యాలా, అంటే పొద్దున సాయంత్రం మనం నైవేద్యాలు పెడుతూ ఉంటాం, పూజలు ఈ రకంగా చెయ్యాలా, అసలు ఏంటి?
అవును. అవునమ్మా. హ్మ్.
మనం విన్నంత వరకు, మాట్లాడుకున్నంత వరకు అమ్మవారికి ఎక్కువగా నైట్ మాత్రమే పూజలు చెయ్యాలని చెప్పి వింటుంటాం.
అవును. వాస్తవం. అవును.
అసలు నిజంగా పూజా విధానం ఏ రకంగా ఉండాలి గురుగారు?
ముందుగా అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఈ యొక్క ఆషాఢ మాసంలో వచ్చే గుప్త నవరాత్రులు చాలా విశేషమైనటువంటివి అని గత వీడియోలో చెప్పుకున్నాం.
అవును గురుగారు.
అయితే ఈ అమ్మవారిని ఉపాసించేటటువంటి వారు నిజంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ అమ్మవారి యొక్క ఆరాధన గురించి తెలుసుకోవాలి. లేదు, ఈ మధ్యకాలంలో ఏమవుతుంది అని అంటే కనుక ఈ సోషల్ మీడియా వచ్చేసింది. ఈ సోషల్ మీడియా ప్లాట్ఫారం వచ్చేసరికి అందరూ యూట్యూబ్లో చూసేసి ఎవరికి తోచినటువంటి విధంగా వాళ్ళు చెప్పేస్తూ వస్తున్నారు.
అవును.
మీరు ఈ మంత్రం చదువుకోండి, మీరు ఈ కలశం పెట్టుకొని పూజ చేయండి, మీరు అఖండ దీపం పెట్టుకొని పూజ చేయండి, మీరు అమ్మవారికి ఈ సమయంలో పూజ చేస్తే విశేషమైనటువంటి లాభం కలుగుతుంది, ఇలా ఎన్నో రకాలుగా చెప్పుకుంటూ వస్తున్నారు.
అవును.
ఇక్కడ ప్రధానమైనటువంటి నియమం ఏంటి అంటే గనక ప్రతి ఒక్క దానికి అర్థము పరమార్థం తెలిసి ఉండాలి. ప్రతి ఒక్క పద్ధతి మనం చేస్తున్నామంటే ఈ పద్ధతి ఏ ఆచారంలో చెప్పారు, ఏ సనాతన ధర్మంలో ఈ పద్ధతిని వినియోగించారు అనేటటువంటి అంశాన్ని తెలుసుకొని ఈ యొక్క ఏదైనా సరే, ఈ ఒక్క విషయమనే కాదు, దైవిక క్రతువులలో ఏది ఎందుకు చేస్తున్నామో తెలుసుకొని చేస్తే గనక దానికి అర్థం పరమార్థం తెలుస్తుంది.
అవును. తెలుసుకోవాలి.
మనం ఇంకో 10 మందికి చెప్పడానికి మనకు ఒక అవగాహన వస్తుంది. అందుకే ఈ నవరాత్రులు అనేటటువంటివి పరమ పవిత్రమైనటువంటి నవరాత్రులు. ఇది మనిషి తనకు తాను ఉద్ధరింపజేసుకోవడానికి, తన జీవితాన్ని ఎప్పుడు కూడా ఉద్ధరింపజేసుకోవడానికి చేసుకునేటటువంటి నవరాత్రులు ఈ గుప్త నవరాత్రులు. అది చాలామంది అమ్మవారికి రాత్రి దేవత అని పేరు కూడా మనం గత వీడియోలు చెప్పుకున్నాము.
అవును.
రాత్రి దేవత అంటే అర్థం ఏంటంటే గనక ఈ తల్లిని పూజించేటటువంటి సమయము రాత్రి సమయం ఉండాలి. రాత్రి అంటే చాలామంది ఏం చేస్తారంటే సంధ్య వేళ అయ్యింది, కాస్త చీకటి పడుతుందంటే అమ్మవారి యొక్క వ్రతాన్ని కానీ పూజలు కానీ చేసేస్తూ ఉంటారు.
అలా చేయొద్దా గురుగారు?
అలా నిజానికి ఆ సమయము కాదు అమ్మవారికి. ఎప్పుడైతే ఆకాశం పూర్తిగా నల్లపడుతుందో, ఆ ఆకాశంలో నక్షత్ర ఉదయం ఎప్పుడైతే అవుతుందో అప్పుడు ఆ అమ్మవారి యొక్క ఆరాధన చేయడానికి సమయము అని పేరు. అంతేకాని సాయం సంధ్య వేళ అవుతుంది, అయ్యో పూజకు టైం అవుతుంది అని చెప్పేసి గబగబా 6 దాటింది అంటే పూజలు మొదలు పెట్టేస్తూ ఉంటారు. అంటే ఇక్కడ కేవలం మనం వారాహి అమ్మవారి గురించి మాత్రమే మాట్లాడుతున్నాము, ఇక్కడ వేరే ఏ అమ్మవారికి ప్రస్తావన లేదు.
అవును.
ఎందుకంటే ఒక్కొక్క అమ్మవారికి ఒక్కొక్క నిర్దిష్టమైనటువంటి సమయం ఉంటుంది.
ఉంటుంది.
ఈ అమ్మవారికి, వారాహి అమ్మవారికి దాదాపుగా రాత్రి సమయం 8 దాటింది అంటే గనక అప్పుడు పూజ చేసుకోవడానికి అర్హత కలుగుతుంది. 8 నుంచి ఎప్పటి వరకు తెల్లవారుజాము 4 గంటల వరకు ఎప్పుడైనా కూడా ఈ యొక్క యాగం ఈ యొక్క పూజా క్రతువులు కానీ యాగాలు కానీ అమ్మవారికి రాత్రి సమయంలోనే చేసుకోవాలి.
పూజ. ఓకే.
అందుకే ఈ అమ్మవారిని ఆరాధించే సమయము నక్షత్ర ఉదయం ఎప్పుడైతే అవుతుందో ఆకాశంలో ఆ సమయంలో అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోవాలి. అలాగే ఈ అమ్మవారికి ఇష్టమైనటువంటిది ఏంటి అంటే బెల్లం పానకం.
ఓకే.
ప్రతిరోజు అమ్మవారికి నైవేద్యం ఏదైనా పెట్టాలి అంటే బెల్లం పానకం పెట్టాలి.
అదొక్కటే సరిపోతుందా గురుగారు?
అంటే అది ప్రత్యేకమైనటువంటి నైవేద్యం.
ప్రత్యేకంగా.
ఇక మిగతావి మనం ఆ రోజున చక్కెర పొంగలి కానీ, పులిహోర కానీ, దద్దోజనం కానీ, లేదా ఇంకా మీకు ఇష్టమైనది ఏదైనా మన ఇష్టం, లేదా మన ఇంట్లో చేసుకున్నటువంటి అన్నం నైవేద్యం, మనం చేసేటటువంటి ఆహార పదార్థాలు కూడా నైవేద్యంగా పెట్టవచ్చు.
మన ఇష్టం వచ్చి.
ఇలా అంటే దీనికి ప్రధానమైన అమ్మవారికి ఏదైనా ఇష్టమైంది ఉంది, అది రోజు ఏదైనా పెట్టాలి అని అనుకుంటే కనుక బెల్లపు పానకం తప్పనిసరిగా పెట్టాలి.
బెల్లం పానకం. ఓకే.
అయితే ఈ అమ్మవారికి చాలామంది ఏం చేస్తారంటే, అబ్బాయి ఈ సంవత్సరం నవరాత్రులు వచ్చాయి, నాకు చాలా పెద్ద పెద్ద సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలన్నీ అమ్మవారి ముందర పెట్టేసి నేను వ్రతం చేసుకుంటాను అని ఎప్పుడూ కూడా అలా వ్రతం చేసుకోకూడదు. అలా చేసుకున్నా అది దోషమే అవుతుంది అని ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మనము అమ్మవారిని కోరికల లిస్టుతో పూజ చేయకూడదు. అయ్యో నాకు ఈ కోరికలు ఉన్నాయి, ఇవి ఉన్నాయి, అవన్నీ ఏం అవసరం లేదు.
ఓకే.
నీకు భక్తిపూర్వకంగా అమ్మవారిని నువ్వు ఒక్కసారి విశ్వసించి నమ్మావు అంటే నీకు చెప్పకుండానే, నీకు తెలియకుండానే నీ జీవితంలో ఈ సమస్యతో నువ్వు బాధపడుతున్నావు అంటే ఆ సమస్య ఆటోమేటిక్గా తీసేస్తుంది. చాలామంది చేసేటటువంటి తప్పు ఏంటంటే, ఈ సంవత్సరం నాకు ఇల్లు కట్టుకోవాలి, ఈ సంవత్సరం నాకు జీతం పెరగాలి, ఈ సంవత్సరం నేను మంచి పెళ్లి కొడుకు దొరకాలి, లేదా మంచి పెళ్లి కూతురు దొరకాలి, లేదా ఈ సంవత్సరం నాకు ఆస్తులు కలిసి రావాలి, ఐశ్వర్యం కలిసి రావాలి, నాకున్నటువంటి అప్పులన్నీ తీరిపోవాలి, ఇలా లేనిపోని కోరికలన్నీ లిస్ట్ అంతా రాసుకొని అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. నిజానికి ఎప్పటికీ కూడా అలా పూజిస్తే గనక అది ఎలాంటి ప్రయోజనకరమైనటువంటిది కాదు. ఎందుకు మనం పూజ చేస్తాము? Because అది ఒకటి పర్టికులర్గా తెలుసుకోవాలి. అంటే అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం పూజ చేయాలి. అమ్మవారి యొక్క ఆరాధన చేస్తున్నామంటే ఆ తల్లి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహము నా పైన ఒక్కసారి పడింది అంటే ఈ చిన్న చిన్న సమస్యలు అమ్మవారికి ఎంతసేపు, సెకండ్లో పని.
అవును.
కనుక ఇక్కడ అమ్మవారిని నువ్వు ఎప్పుడైతే కోరికతో పూజ చేస్తున్నావో ఆ కోరిక ఎప్పటికీ కూడా నెరవేరదు. నువ్వు భక్తిపూర్వకంగా విశ్వాసపూర్వకంగా, సరే నీకు ఈ బాధ ఉంది, బాధ ఉన్నప్పుడే భగవంతుడు గుర్తుకొస్తాడు ఎవరికైనా సరే.
అంతే.
బాధ లేదు, ఏమీ లేదు, హ్యాపీగా ఉన్నావంటే నీకు భగవంతుడు కాదు కదా, నీకు అసలు దేవుడు అనేవాడు ఉన్నాడా లేదా అనేటటువంటి సంగతి కూడా మర్చిపోతారు. అంత కలియుగంలో బతుకుతున్నాము.
అవును.
కనుక ఇక్కడ మనం ఎప్పుడు కోరికతో పూజ చేయకూడదు.
హ్మ్.
అమ్మవారి నవరాత్రి ఉత్సవాలు వచ్చాయి, అమ్మవారిని ఆరాధన చేద్దాం. ఈ ఆరాధన చేస్తే మనకు అమ్మవారి రక్షగా ఉండి మనల్ని అందరినీ కాపాడుతుంది అని ఒక భక్తి భావనతో చేయాలి తప్ప కోరికలతో ఎప్పుడు చేయాలి.
హ్మ్.
Because నీ కోరికలు ఉన్నాయి, అవి అమ్మవారికి చెప్పాల్సిన అవసరం లేదు.
హ్మ్.
Because ఎందుకు, అమ్మవారికి అన్నీ తెలుసు.
హ్మ్.
నీ జీవితంలో ఏ కష్టం తొలగిస్తే నువ్వు హ్యాపీగా ఉంటావు, నువ్వు సుఖంగా ఉంటావు అని అమ్మవారికి తెలుసు.
తెలుసు.
తెలిసిన విషయాన్ని మనం పదే పదే సార్లు చెప్పామనుకోండి, ఉదాహరణకు ఒక ఫ్రెండే ఉన్నాడు, అతనికి అన్ని విషయాలు తెలుసు.
హ్మ్.
తెలిసిన విషయాన్ని మనం ఊరికే చెప్పుకుంటూ చెప్పుకుంటూ వెళ్ళామనుకోండి, విసుగొచ్చేస్తుంది, ఇబ్బంది పడదు.
అవును.
అబ్బా వీడిని కలవడమే ఇబ్బంది రా బాబు, లేనిపోని విషయాలన్నీ చెప్తాడు, అనవసరమైనటువంటివన్నీ చెప్తుంటాడు ఎలాగైతే అనిపిస్తుందో అమ్మవారి విషయంలో అమ్మవారికి తెలియంది ఏది లేదు, అన్నీ తెలుసు.
చెప్తా ఉంటాడు. హ్మ్.
నువ్వు అమ్మవారి దగ్గర కోరికలు చెప్పుకోకు, అమ్మ నీ అనుగ్రహం నాకు కావాలి అంతే, ఇక తర్వాత నువ్వేం చేస్తావు అనేటటువంటిది నీకే తెలుసమ్మా అనేటువంటి ఎప్పుడైతే అమ్మవారిని ఇలా భక్తిపూర్వకం కొలుస్తామో అప్పుడు తప్పకుండా అమ్మవారు కరుణిస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
అలాగే ఈ అమ్మవారిని రాత్రి సమయంలోనే ఎక్కువగా పూజించేటటువంటి అవకాశం ఉంటుంది.
హ్మ్.
ఈ అమ్మవారిని పూజించేటటువంటి సమయంలో ఎప్పుడూ కూడా చాలామంది చేసేటటువంటి తప్పు ఏంటంటే కలశం పెట్టేస్తూ ఉంటారు.
హ్మ్.
నిజానికి ఒక కలశం పెట్టాలి అంటే దానికి మంత్ర ఆవాహన, మంత్రశక్తి లేకుండా కలశం ఎప్పటికీ పెట్టకూడదు. Because ఎందుకు అనంటే గనక ఒక కలశం పెట్టి మనం పూజ చేస్తున్నామంటే ఏదో ఊరికే ఆ కలశం పెట్టేయకూడదు.
హ్మ్.
చాలామంది ఏం చేస్తారు, మా ఇంట్లో వెండి కలశం ఉంది, బంగారు కలశం ఉంది, చాలా చక్కని కలశం, ముద్దుగా ఒక కలశం ఉంది, దానికి బొట్లు పెట్టేస్తాను, చక్కగా అలంకరణ చేసేస్తాను, కంకణం కట్టేస్తాను, దాంట్లో నీళ్లు పోసేసి మామిడాకులు వేసేసి పైన కొబ్బరికాయ పెడితే కలశం రెడీ, ఇక మనం పూజ చేయడం స్టార్ట్ చేయాలి.
హ్మ్. అవును.
కానీ అది పద్ధతి కాదు. ఒక కలశాన్ని నువ్వు పెడుతున్నావంటే ఆ కలశానికి దేనికి గుర్తు అంటే అమ్మవారి యొక్క స్వరూపానికి గుర్తు.
హ్మ్.
ఎందుకంటే అమ్మవారిని మనం కొలవడానికి ఒక ఆకారం అనేటటువంటిది మనకు ఒక కంటితో చూస్తే కానీ తెలుస్తుంది.
హ్మ్. అవును.
Because తెలియనటువంటి శక్తి అమ్మవారు.
హ్మ్.
అంటే అమ్మవారు ఆకారం లేనటువంటి తల్లిగాను, నిరాకారునిగా ఉండేటటువంటి తల్లి, కేవలం ఒక కాంతి రూపకంగా ఉండేటటువంటి తల్లి, ఈ జగత్తుకి మూలం అంతా వెలుగే.
హ్మ్.
అలాంటి తల్లి ఆ వారాహి అమ్మవారు. కనుక ఆ వారాహి అమ్మవారి యొక్క శక్తిని పొందాలి అంటే గనక అమ్మవారి కలశం పెడుతున్నామంటే అది అమ్మవారి యొక్క స్వరూపంగా ఉండాలి.
హ్మ్.
అమ్మవారి స్వరూపంగా పెడుతున్నామంటే అమ్మవారికి సంబంధించినటువంటి మూలమంత్రాలు, బీజాక్షరాలు, ప్రాణశక్తిని ఆవాహన చేయాలి, అంగన్యాస కరన్యాసాలు చేయాలి, అమ్మవారి యొక్క శక్తిని ఆ కలశంలో నింపాలి.
హ్మ్.
ఇలా ఎన్నో రకాలైనటువంటి క్రియాది క్రతువులు ఆ కలశానికి చేస్తేనే ఆ కలశానికి శక్తి వస్తుంది.
హ్మ్.
అలా కాకుండా ఆ కలశం పెట్టేశాము ఇక అమ్మవారికి కలశ పూజ చేద్దాము అంటే అలా కాదు.
హ్మ్.
ఎప్పుడైనా ఒక గుర్తుపెట్టుకోండి, నువ్వు అఖండ దీపం పెట్టినా కలశం పెట్టినా గురుముఖతగా చేస్తేనే దానికి ప్రయోజనం కలుగుతుంది. గురుముఖతగా నువ్వు చెయ్యలేదు అని అంటే నువ్వు కలశం పెట్టినా వేస్టే, అఖండ దీపం పెట్టినా వేస్టే. ఎందుకంటే అఖండ దీపంలో కూడా చాలా నియమాలు చెప్పారు. ఒక దీపము అంటే నీ జీవితానికి ఉద్ధరింపజేసేటటువంటిది కాంతి, ఒక దీపము. ఆ దీపాన్ని పెట్టే నువ్వు అఖండ, చాలామంది ఏం చేస్తారంటే అమ్మవారి నవరాత్రులు వచ్చేసాయి, ఇక అఖండ దీపం పెట్టేద్దాము. అఖండ దీపము అంటే అర్థం ఏంటి అంటే గనక, ఎప్పుడైతే నువ్వు దీక్ష తీసుకున్నావో ఆ దీక్ష మొదలుకొని 9 రోజుల వరకు అది ఆరకుండా, అందులో నూనె తగ్గకుండా, ఏమాత్రం దానికి పొరపాటు జరగకుండా వెలిగించేటటువంటిదే అఖండ దీపం. ఏ చిన్న తప్పు చేసినా, ఏ ఏమరపాటులో ఉన్నా, ఒకవేళ మనం మర్చిపోయి లేదా అర్జెంట్ పని వచ్చేసి మనం వెళ్ళిపోయాము, ఆ దీపాన్ని చూసుకునేవారు లేరు, అది కొండెక్కింది అని అనుకోండి, అది చాలా ప్రమాదకరమైనటువంటి అంశము.
అవును.
ఎందుకంటే ఒక్కసారి అమ్మవారికి వెలిగించిన దీపం నువ్వు జాగ్రత్తగా ఏకాగ్రతగా ఉంటాను అంటేనే ఆ దీపమైనా కలశమైనా పెట్టుకోవాలి. అంతేగాని ఈ ఉన్నటువంటి హడావిడి జీవితంలో ఇక నేను అమ్మవారు వచ్చింది కదా, నేను తప్పకుండా నేను నిష్టగా ఉంటాను, ఒకరోజు చాలా బాగుంటుంది, రెండో రోజు చాలా, మూడో రోజు ఏదో పని వచ్చేస్తుంది, నాలుగో రోజు ఏ రోజు చేసేదే కదా పర్వాలేదు అనుకుంటే అని నిర్లక్ష్యం పెరిగిపోతుంటుంది. ఎప్పుడైతే నీ మొదటి రోజు రెండో రోజు ఎప్పుడైతే బాగా ఉంటుందో, రెండో రోజు నిర్లక్ష్యం పెరిగిపోయిందనుకో, అక్కడ నువ్వు చేసే పద్ధతులన్నీ చేంజ్ అయిపోతాయి. అఖండ దీపం కొండెక్కిందనుకోండి, అది లేనిపోని ఇబ్బందులకు దారితీస్తుంది. మనసులో అనుమానం పెరిగిపోతుంది, భయం పెరిగిపోతుంది, అయ్యో ఏదో జరిగిపోతుందో అనేటటువంటి ఆలోచన పెరిగిపోతుంది.
అవును.
ఇవన్నీ కూడా మనిషికి ఒక భయాన్ని పెంచేటటువంటి తత్వాలు. కనుక నువ్వు ఎప్పుడైనా కానీ ఏదైనా ఇలాంటి వ్రతాలు, వారాహి అమ్మవారి వ్రతాలు చేసుకున్నావంటే జాగ్రత్తగా చేసుకో. ఒక కలశం పెట్టుకున్నావా గురుముఖతగా పెట్టుకో. అఖండ దీపం వెలిగించావా గురుముఖతగా వెలిగించు. ఎందుకంటే దీపానికి కూడా కొన్ని ప్రాణప్రతిష్టలు ఉంటాయి, దీపానికి కూడా కొన్ని మంత్రాలు ఉంటాయి. ఆ రకమైనటువంటి విధానంతో వెలిగిస్తేనే దానికి శక్తి. ఏ దానికైనా సరే మంత్రం అనేటటువంటి శక్తిని నింపుతుంది. ఒక ప్రాణశక్తి ఎలాగో మనం ప్రాణాన్ని ప్రాణశక్తి అంటాం. Because ప్రాణం లేకపోతే శరీరం నిర్జీవంతో సమానం.
అవును.
అలాగే అమ్మవారికి చేసే ప్రతి క్రతువులు కూడా ప్రాణశక్తి కావాలి. కలశం పెట్టాలన్నా దాంట్లో ప్రాణశక్తిని ఆవాహన చేయాలి. ఒక దీపం పెట్టాలన్నా దాంట్లో ఉజ్వల శక్తి ఆవాహన చేయాలి. ఇలా శక్తికి సంబంధించిన క్రతువులు ఎన్నో ఉంటాయి. కనుక వారాహి అమ్మవారిని పూజించే సమయంలో జాగ్రత్తలు, నియమనిష్టలు చాలా తప్పనిసరిగా ఉండాలి. కాబట్టి ఈ నైవేద్యాలు, ఈ కలశాలు, అలాగే ఈ అమ్మవారిని పూజించే సమయాలు ఈ రకమైనటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి తరుణంలో ఉంటాయి. కనుక చాలామంది దీని గురించి తెలుసుకొని అప్పుడు అమ్మవారి యొక్క క్రతువులు చేసుకుంటే కనుక అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుందమ్మా.
వ్రతం వేరు, పూజ వేరా గురువుగారు?
ఇక్కడ పూజ అనేటటువంటిది దీంట్లో 3 రకాల పూజలు ఉంటాయి. ఆరాధన పూజ, షోడశోపచార పూజ ఉంటుంది. అలాగే దీనికి పంచోపచార పూజ అనేటటువంటిది కూడా ఉంటుంది. కనుక పంచోపచార పూజలు కానీ, షోడశోపచార పూజలు కానివ్వండి, అమ్మవారు తీసుకునే దీక్షలు కానివ్వండి, చాలామంది దీక్ష తీసుకుంటారు కానీ సరైనటువంటి నియమాలు పాటిస్తారు అనేటటువంటి గ్యారంటీ నాకు ఇప్పటివరకు ఎక్కడ కలగలేదు. Because ఎందుకు అనంటే కనుక దీక్ష తీసుకున్నామంటే కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలను తన కంట్రోల్లో, ఆధీనంలో పెట్టుకోవాలి.
హ్మ్.
ఈ కాలంలో ఏం చేస్తున్నారు?
హ్మ్.
మాల వేసేసుకుంటున్నారు, ఎక్కడ పడితే అక్కడ తిరుగుతున్నారు, ఎలా పడితే అలా మాట్లాడేస్తున్నారు, ఏ ప్రదేశానికి పడితే ఆ ప్రదేశానికి వెళ్ళిపోతున్నారు.
అవును.
అలా చేసినప్పుడు దాన్ని దీక్ష అనరు.
హ్మ్.
ఎప్పుడు చాలామంది ఇప్పుడు యాదేవి సర్వభూతేషు వృత్తి రూపేణ సంస్థ, వృత్తిలో కూడా అమ్మవారు ఉంది. అలాగని చెప్పేసి నువ్వు చేసే వృత్తిలో కూడా మాల వేసుకుంటూ తప్పులు చేసుకునేటటువంటి వాళ్ళు చాలామంది కనిపిస్తారు.
అవును.
అంటే సరిగ్గా దాని నియమనిష్టలు పాటించుకుంటూ దీక్ష తీసుకున్నటువంటి వాళ్ళు చాలా కొద్ది మంది కనిపిస్తారు. అంటే 100లో ఒక 10% కనిపిస్తారు.
హ్మ్.
కానీ దీక్ష అనేది ఒక్కోసారి తీసుకున్నామంటే దానికి చాలా నియమాలు ఉన్నాయి. నువ్వు చలి నీళ్ళతో స్నానం చేయాలి, ఉదయం 4 గంటలకు లేవాలి, అంటే బ్రాహ్మీ ముహూర్తంలో లేవాలి. నువ్వు సూర్యుడు ఉదయించక పూర్వమే నువ్వు స్నానము అన్ని పూజాది క్రతువులు అన్నీ ముగించుకొని రెడీగా ఉండాలి.
హ్మ్. హ్మ్.
అలాగే చెప్పులు వేసుకోకూడదు, ఒంటిపూట భోజనం చేయాలి. అలాగే నువ్వు బయట ఎవరి ఇంట్లో ఆహార పదార్థాలు ముట్టుకోకూడదు, నీ వంట నువ్వే చేసుకోవాలి, నీ బ్రతుకు నువ్వే బ్రతకాలి. 9 రోజులు గృహస్థ ఆశ్రమానికి దూరంగా ఉండాలి, సాంసారికపరమైనటువంటి జీవితానికి దూరంగా ఉండాలి. ఎవరిని పిలిచినా కూడా ఒక సంబోధన స్వామి కానీ లేదా అమ్మ కానీ అనేటటువంటి నామంతో పిలవాలి. అలా కాకుండా మాల వేసుకుంటూ ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తన చేస్తారు. దాని దీక్ష అనేటటువంటి అర్థమైతే రాదు. కానీ ఇక ఎవరి నమ్మకం వాళ్ళది, ఎవరి ఓపిక వాళ్ళది కాబట్టి మనం విమర్శించడానికి లేదు. కాబట్టి ఒక దీక్ష, ఒక నియమం, ఒక పద్ధతి పాటిస్తున్నామంటే దానికి సరైనటువంటి నియమము ఆచరిస్తేనే నువ్వు దీక్ష తీసుకో. దీక్ష తీసుకుంటే తప్పకుండా నియమాలు అనేటటువంటివి పాటించాలి. కనుక అది మనసులో పెట్టుకొని, తెలియకపోతే నువ్వు ఒక గురువుని అడుగు, ఒక పంతులు గారిని అడుగు, ఒక పూజారి గారిని అడుగు, లేదా నీకు తెలిసినటువంటి వాళ్ళని అలా అడిగి నియమాలు తీసుకోవడం తప్పేం లేదు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుందమ్మా.
అవును. ఓకే. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే.